హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మనం బొంబాయిలో ఉన్నాం కదా, బొంబాయి సిరీస్లో ఇది ఒకటండి. మనం తాజ్ హోటల్ను, Gateway of India, Taj hotel అవన్నీ చూడడానికి వచ్చాము. అక్కడే ఇదనమాట. ఈ చుట్టుపక్కల బస్సులు కూడా దొరుకుతాయండి. చుట్టూతో బస్ టూర్ అని మొత్తం బొంబాయి అంతా చూపించేస్తాడు. ఒక రోజులో బొంబాయి మొత్తం తిప్పేస్తాడు అనమాట. ఇక్కడ అది కూడా వెళ్ళాము మేము, ఎందుకంటే అది అన్నీ చూడొచ్చు, సినిమా యాక్టర్స్ ఇల్లు అవన్నీ చూడొచ్చు అని వెళ్ళాము. ఇవన్నీ చూసేసిన తర్వాత అవన్నీ మనం బస్ ఎక్కి ఒక రోజంతా హాయిగా కూర్చుందాం, అవన్నీ తిప్పుతాడు. మనం ఏమేమి చూడలేదో అవి మాత్రం మనం దిగి చూద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. అలాగే మేము అనుకున్నాము. ఇది మాత్రం చూసి వచ్చేసాం. ఏవైనా మేము సింగిల్ సింగిల్గానే మొత్తం అన్ని బొంబాయిలో మొత్తం అన్నీ సింగిల్గా చూసాం. బస్ టూర్లో మాత్రం కొన్ని సినిమా వాళ్ళ ఇల్లు అవి చూడలేదు కాబట్టి అవి మాత్రం అది చూద్దామని డిసైడ్ అయ్యాం అనమాట. అన్ని వీడియోలు మీకు వస్తాయి, నేను అన్నీ తీస్తాను కాబట్టి అన్నీ వస్తాయి మీకు. చూడండి తాజ్ హోటల్, తాజ్ హోటల్ పక్కనే ఇది తాజ్ హోటలే, ఇది రూమ్స్ అవి ఉంటాయి, అది హోటల్ ఉంటుందన్నమాట అక్కడ. ఇది చూడండి శివాజీ గారు ఇక్కడ ఉన్నారు, జై శివాజీ. ఇక్కడ ఉన్న ఫుడ్ అదంతా కూడా చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇగో అన్ని రకాలు ఇక్కడ చింతపండు అవి ఏంటో మామిడి చింతపండుని ఉప్పు కారం వేసి తినేస్తున్నారు రంగులు వేసుకుని. కీరా దోశ అంటే మామూలే, పానీపూరి చాట్లు అవి అయితే అటు సైడ్ మామూలుగా పొగలు కూడా దొరికేస్తాయండి మనకి. సాయంత్రం అయితే కానీ దొరకవు, అక్కడ పగలు కూడా దొరుకుతాయి మనకి. ఇదిగో ఫుడ్ అంతా రకరకాలు, ఇంకా దొరకని ఫుడ్ అంటూ ఉండదు, మనకి ఇష్టం వచ్చిన ఫుడ్లు అన్నీ దొరుకుతాయి. అలాంటి ఏరియాల్లో ఎక్కువ జనాలు ఉండే ఏరియాల్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి అక్కడ అన్నీ ఉన్నాయండి. అదే మీకు చూపిస్తున్నాను. అగో చింతపండు అవి కూడా చూసారా. ఇదిగో మీకు చెప్పాను కదా బొంబాయి టూర్ అని ఉంటుందని. ఇక్కడ బొంబాయి టూరు ఉంటుంది, అక్కడ పడవలు ఉంటాయండి. ఆ పడవల్లో ఎక్కి కొంచెం దూరం తీసుకెళ్ళి ఈ తాజ్ హోటల్ అవంతా చూపిద్దామని చూస్తూ ఉంటారన్నమాట. చిన్నగా మీకు అన్ని డీటెయిల్స్గా ఉంటాయని అది చిన్నగా తీశాను. అది ఆ పడవ ఎక్కేద్దాం ఈరోజు అని చెప్పి షిప్ బోట్ షికార్దే తీసుకున్నాము. అలా బోట్ షికార్ ఇప్పుడు మీరు కూడా వద్దురుగాని నాతో పాటు గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్తున్నాము. దీని వెనకాతలకి వెళ్తే బోట్ షికార్ ఉంటుంది అనమాట. టికెట్లు మాత్రం ఇక్కడ తీసుకోవాలి, అక్కడ కూడా ఇస్తున్నాడు, కానీ ఇక్కడే తీసేసుకున్నాం. మాకు తెలియదు కదా అక్కడ ఇస్తారని. తర్వాత రోజు తెలిసింది, అంటే ఒకసారి చూసాక కానీ తెలియదు కాబట్టి తర్వాత రోజు అక్కడ కూడా తీసుకున్నాంలేండి. 2 రోజులు వెళ్ళాం, డే అండ్ నైట్ అని చెప్పాను కదా. అది ఎలిఫెంటా కేవ్స్ కూడా ఇక్కడి నుంచే వెళ్ళాలి కాబట్టి అదొకటి. అన్నీ చాలా మట్టుకు ఇక్కడ 2-3 సార్లు వచ్చాం అన్నమాట ఇది ఇక్కడికి.
ఇక్కడ ఫోటోలు తీసేవాళ్ళు ఉన్నారండి చాలామంది. ఇంకెంతమంది అంటే అంతమంది. మన ఫోన్లో కూడా తీసి 5 ఫోటోలకి ఇంత అని ఇచ్చేస్తారు, లేకపోతే ఫోటో తీసి మనకి ఇమ్మంటే ఇస్తారు. ఇదిగో ఇది ఎక్కి కూర్చున్నామండి కాసేపు అలాగా ఆ వ్యూ చూద్దాం, బొంబాయి వ్యూ అని. కొంత దూరం తీసుకెళ్ళి తీసుకొస్తాడు కదా, పోర్టు అవన్నీ చూపిస్తాడు. అవన్నీ చూసేసి సరదాగా వచ్చేసాం అనమాట. ఇది కూడా బోట్ షికార్ కూడా ఒకసారి చేయొచ్చు, వెళ్తే ఎవరైనా చేస్తారులేండి. వెళ్ళిన వాళ్ళు చేయకపోతే బోట్ షికార్లు ఏం చేస్తాంలే అనుకుంటే మాత్రం తప్పండి, వెళ్ళి ఒకసారి చేయండి. బోట్ షికార్ కూడా మానకండి, ఎందుకంటే అక్కడి నుంచి Taj hotel, gateway of India అవి అన్నీ చాలా బాగా కనపడతాయి అన్నమాట. అది కూడా బాగా ఎంజాయ్ చేస్తాం మనం. మీకు చూపించాను వీడియో రూపంలోనూ, చూడండి. ఇదిగో మీకు మీ ముందుకు వస్తుంది, చాలా బాగుంటుంది. అది కూడా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. అదిగో చూడండి, దూరం వెళ్తున్న కొద్దీ అప్పుడు మేము వెళ్ళినప్పుడు అన్నీ రిపేర్లేనండి బాబు, చాలా రిపేర్లతోనే ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడే రిపేర్లు. చూసారా, అలా గేట్ వే ఆఫ్ ఇండియా, అలా తాజ్ హోటల్ పక్కది తాజ్ హోటల్ మొత్తం అన్నీ భలే కనపడతాయి. నాకైతే చాలా నచ్చింది ఆ వ్యూ, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. చూసారా, మీకు కూడా నచ్చిందా? అలా బోట్లో కాసేపు తిప్పేసి కొంచెం దూరం దాకా తీసుకెళ్తాడు. ఓ జెండా కూడా చాలా బాగుందని తీసాను అక్కడ జెండా. ఆ పక్కనే బోట్లు అవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. చుట్టూతా బోట్లు ఉంటాయి, బోల్డ్ అని బోట్లు తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారు జనాలు కదా మరి, అన్నీ చాలా బోట్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి కాసేపు అలా తిప్పేసి చుట్టూతా మళ్ళీ మళ్ళీ ఆ గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర దింపేస్తాడనమాట. అదే మీకు ఇలా పక్కనే హార్బర్ అది కూడా ఉంది కదా, ఆ హార్బర్ అవన్నీ కూడా కనబడుతూ ఉంటాయన్నమాట మనకి. బొంబాయి ఊరు కూడా, సముద్రపు చుట్టూతా బొంబాయి ఊరు ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా కనబడుతుంది మనకి. బోట్లో చూడండి అన్నీ అమ్మేస్తున్నారు అనమాట అక్కడ. అక్కడ కూడా తిని బండారాలతోటి అది ఎంజాయ్ చేసుకుంటూ చూసుకుంటూ అవి చూసుకుంటూ ఇక్కడ తింటూ చూస్తున్నారు అనమాట. నేను తీయడంలో అదే వ్యూ పాయింట్లు తీయడంలో ఏమైనా తప్పులు అవి ఉంటే నాకు చెప్తూ ఉండండి, నేను సరి చేసుకుంటూ ఉంటాను. సజెషన్స్ ఇవ్వండి, ఏం పర్వాలేదు నాకు, నేను పాటిస్తాను కూడా. ఓకేనా? ఇది చూసారా మన బొంబాయి ఎంత బాగా కనబడుతుందో, చాలా బాగుంది కదా. అలా ఇది అనుభవిస్తేనే తెలుస్తుందండి.
మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళడం మీకెందుకు వేస్ట్ కదా, అంతసేపు మీకు విసుగొచ్చేస్తుంది.
ఇక్కడ మీకు ఇలా చూసే కన్నా మీరు వెళ్ళినప్పుడు చూడండి తప్పకుండా, ఈ పాయింట్లన్నీ చూసి రండి, తప్పకుండా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఆ పడవ ఎంత బాగుందో చూడండి, ఎర్రది భలే ఉంది.
అక్కడ చూసారా, అది కనపడుతుంది కదా, దూరంగా చూపిస్తున్నానా, దాన్ని చుట్టూ తిప్పి తీసుకొచ్చేసాడు అనమాట మళ్ళీని.
అప్పుడు నేను చెప్తున్నాను మీకు, వెళ్ళేటప్పుడు కూడా అంటే మళ్ళీ సముద్రం చూపించడం అంటే విసిగే కదా మీకు కూడా.
అదే పాయింట్ అనమాట.
మరి ఏం చేస్తానంటే ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తాను.
అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మనం
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలి తెలుసు కదా మీకు, బొంబాయి వీడియోలన్నీ బోల్డ్ అని చూపిస్తూ ఉంటాను ఇక్కడి నుంచి.
మన ఏమంటారు గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గరికి వచ్చేస్తాం అనమాట. గేట్ దగ్గర దింపేస్తాడు మన అనమాట.
అందుకే మీరు ఏం చేయాలి, లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోవాలి, ఓకేనా?
ఓకేనా? ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ఒక like, share, comment, subscribe. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మరి ఉంటా, మరి మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.